హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మళ్ళీ మనము చేపలు పట్టడానికైతే డబ్బా గాలాలు రెడీ చేసుకుంటా ఉన్నాము. చూడండి, ఈరోజు రోపులు లేదా పాంప్లెట్లు పడదాం అనుకున్నాము. పాంప్లెట్ అంటే రూపుచంద్, జిలేబీలు కాదు. చూడండి, మావాడు గుచ్చగాలాలు అయితే రెడీ చేశాడు. నాలుగు నాలుగు గాలాలు కలిపి ఒక గుచ్చగా కట్టుకోవాలి. ఒక గాలానికి రేషం దారంతో కొద్దిగా పొడవుగా తయారు చేసుకున్నాము. నాలుగు కలిపి ఒక గాలంగా గుచ్చేస్తాను చూడండి, గంటేసి ఒక గుచ్చలాగా చేసుకుంటాము. దీనికి వైర్ కానీ లేదా దారం కానీ ఏదైనా కట్టుకొని వెయిట్ ఉండేటట్లు రాయి లేదా ఏదైనా బోల్ట్ కానీ వేసుకున్నామంటే కనుక లాంగ్ ఎంత దూరం విసిరితే అంత దూరము వెళ్తుంది. చూడండి, ఇంకోటి కూడా రెడీ చేశాడు. మొత్తము రెండు గుచ్చగాలాలు అయితే మనం రెడీ చేసుకున్నాము. దీనికోసం అలాగే మనము పిండి తెచ్చుకున్నాము, ఫ్రాన్స్ అంటే రొయ్యలు కూడా తెచ్చుకున్నాము. ఒక గాలానికి రొయ్యలు వేద్దాము, ఒక గాలానికి వచ్చి పిండి కలిపి పెడదామని చెప్పి మనం ఫిక్స్ అయ్యామన్నమాట ఈరోజు. అందుకోసం రెండు గాలాలు అయితే రెడీ అయ్యాయి చూడండి. మొత్తం అన్ని చైనా గాలాలు వేసాం మనము, దాని క్లాక్ అయితే మిస్ అవ్వదన్నమాట. ఇప్పుడు చూడండి, మనము కావాల్సిన ఐటమ్స్ వచ్చి తవుడు, గోధుమ పిండి, మైదా పిండి, కోడిగుడ్లు, మళ్ళీ కేసరి కలర్, ఇవన్నీ మనకు కావాల్సిన ఐటమ్స్. ఇది కొలతల ప్రకారం వేసుకోవాలి, ఎంతంటే అంత వేసామంటే కనుక అట్రాక్టివ్ అయితే ఉండదన్నమాట. చూడండి, 3 గ్లాసులు అయితే కనుక తవుడు వేసాము. ఇప్పుడు ఒక గ్లాసు మైదా పిండి వేస్తున్నాడు, ఇంకో గ్లాసు గోధుమ పిండి అయితే వేస్తాము. అన్నీ మనం వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా చూసుకొని క్లీన్గా మిక్స్ చేసుకోవాలి పౌడర్ లాగా. అన్నీ కలిపి ఒకసారిగా వస్తే కనుక చూడండి, మా నాన్న కూడా చూస్తున్నాడు ఎట్లా కలుపుతాడు ఏమి అని చెప్పి. అన్నీ క్లీన్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు 1.5 గ్లాసు లేదా ఎగ్జాక్ట్గా అయితే 2 గ్లాసులు అయితే వేస్తున్నాడు మా వాడు. చూడండి, 2 గ్లాసులు వేసేసాడు, సరిపోయింది మొత్తంగా. అది మైదా పిండి అనమాట అది. నెక్స్ట్ దాంట్లో గోధుమ పిండి అయితే మిక్స్ చేస్తాడు. మనము వాటర్ కూడా చూసుకొని వేసుకోవాలి, ఎంతంటే అంత వేసామంటే పిండి కాస్త షేర్వాలాగా రెడీ అయిపోతుంది. అందుకోసం పిండి పిండిలాగా కాకుండా బాల్ టైప్ లాగా గట్టిగా వచ్చేలాగా చూసుకోవాలి మనము. అదే మెయిన్, ఎందుకంటే వాటర్లో పడినప్పుడు గట్టిగా ఉంటేనే కొద్దిసేపు నిలబడుతుంది అనమాట. లేదంటే కనుక మనం వేయగానే నీళ్ళు కరిగిపోతుంది పిండి అది. అందుకు చూడండి, 3 గ్లాసులు మనం తవుడు వేసాము, 2 గ్లాసులు గోధుమ పిండి వేసాము, 2 గ్లాసులు మైదా పిండి వేసాము. కొలత అయితే కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే కనుక కొద్దిగా హెచ్చు తక్కువ తీసుకుంటే కరెక్ట్గా మెల్టింగ్ అయితే జరగదు. అప్పుడు నీళ్ళలో అయితే కరిగిపోతుంది అనమాట పిండి మనం వేసింది. చూడండి, బాగా క్లీన్గా అంతా మిక్స్ చేస్తూ ఉన్నాడు. అంతా ఒక కలర్ లాగా వచ్చేటట్లు క్లీన్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తేనే వాటర్లో అయితే స్టేబుల్గా ఉంటుంది పిండి మనం కలిపిండేది. లేదంటే కనుక కొద్ది కొద్దిగా రాలిపోతూ వస్తుంది. చేప వచ్చి దాన్ని కలబెట్టిందంటే మొత్తం అంతా రాలిపోతుంది, చేప తినేసి వెళ్ళిపోతుంది. అలా కాకుండా సాలిడ్ లాగా మొత్తం వాటర్లో ఉంటే కనుక కొద్ది కొద్దిగా తినలేక మొత్తం ఒకేసారి మింగడానికి చూస్తుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా ముద్దలాగా తయారు చేశాడు మా వాడు. చూడండి, పెడతా ఉన్నాడు ముద్ద అనేది మిక్స్ చేసి క్లీన్గా. చూడండి, ఒక షేప్ లాగా ఒక రౌండ్ బాల్ టైప్లో వేసాడు అనమాట.
మొత్తము 4 గాలాలకి కొద్ది కొద్దిగా వేసుకొని మనము విసరాలన్నమాట. చూపిస్తాను చూడండి. మేమైతే రాళ్ళు కట్టుకున్నాము. రాళ్ళన్నా కట్టుకోవచ్చు, లేదంటే వెయిట్ ఏదన్నా ఉంటే బోల్ట్ అలాంటివైనా కట్టుకోవచ్చు. కొంతమంది ఎట్లా అంటే డబ్బా గాలాలంటే గాలాలు 4 కలిపే చోట ఏదన్నా వెయిట్ కడతారు. అలా కట్టడం ద్వారా లాంగ్ వెళ్తుంది, ఏదైనా చేప పెరిగితే తెలుస్తుంది అనుకుంటారు పెద్ద చేప. అలా కట్టుకోవచ్చు. మేమైతే ఇంకో స్టైల్లో కట్టాము ఈసారి. ఎందుకంటే దారానికి కొద్దిగా ఒక 1.5 ఫీట్ లేదా 2 ఫీట్ గ్యాప్ ఇచ్చి మేము గాలాలు అయితే కట్టుకున్నాం, గుచ్చగాలాలు. దారానికి లాస్ట్లో అయితే మేము రాయి కట్టాము. ఎందుకంటే రాయి లాంగ్ వెళ్తుంది, గాలాలు మధ్యలో పడతాయి. చిన్న చేప కొద్దిగా పెరిగినా కూడా మనకైతే రాయి కదలదు, కానీ మన చేతిలో ఉండే దారం అయితే కదులుతుంది అనమాట. అందుకోసం మేము ఈసారి ఈ స్టైల్ ఫాలో చేస్తాము. ఒకసారి చూపిస్తాను చూడండి మొత్తము ఎలా కట్టుకున్నాము ఏమి అని చెప్పి, రాయి ఎక్కడుంది, గాలాలు ఎక్కడున్నాయని చెప్పి. ఇట్లా ఉండండి, మా వాడు ఇసురుతాడు, ఎంత లాంగ్ వెళ్తుందో మీరే చూస్తారు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నాలుగిటికి అయితే మా వాడు పిండి అయితే పెట్టేసినాడు. ఇంకా విసురుదాము ఎలా వేద్దామని చెప్పి ఆలోచిస్తున్నాడు, స్ట్రైట్ వేద్దామా రైట్కి వేద్దామా అని చెప్పి. చూడండి 4 గాలాలు ఉన్నాయి. చూడండి రాయి కింద, దానికి రాయి అయితే వేలాడుతా ఉంది చూడండి. అలా కట్టుకోవడము కొద్దిగా బెటర్ ఆప్షను. ఇప్పుడు మొత్తం అంతా వైర్ మనం క్లీన్గా తీసుకోవాలి, లేదంటే కనుక చిక్కుపడే ఛాన్స్ ఉంది, లాంగ్ కూడా వెళ్ళదు. అంతా తీసేసినాడు మా వాడు. ఇప్పుడు చూడండి రాయి అయితే కింద ఉంది, గాలాలు అయితే పైన ఉండే పిండి కలిపినట్టు మనము. ఇప్పుడు తిప్పుతానే ఉన్నాడు, తిప్పు తిప్పు తిప్పుని లాంగ్ వేసినాడు. చూడండి ఎంత దూరం పడిందో. వైర్ ఇంకా ఉంది కానీ వాడు కొద్దిగా స్లోగానే వేసినాడు, లేదంటే కానీ ఇంకా లాంగ్ పోయేది. దాన్ని టైట్గా చుట్టేసి తవ్వు పెట్టాల. చూడండి మాకు ఆల్రెడీ చేప అయితే పడిపోయింది వేస్తానే. ఇప్పుడు ఏ చేప పడిందో ఏమని గెస్ చేసి కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చేప అయితే పడిపోయింది, చెట్లో చిక్కలేకపోయింది. ఎందుకంటే గుచ్చగాలాలు కాబట్టి 4 గాలాలు ఏది గాలానికి చేప పడిందో తెలీదు, ఏ గాలం చెట్లో పోయి పడిందో తెలీదు. ఇప్పుడు మా వాడు సాహసం అయితే చేస్తాడు, చూసుకొని ఉండండి. నీళ్ళకి పోయి చేపతో సహా గడ్డకు వస్తాడు మా వాడు బాహుబలి. వాడు చేపలు పట్టేదట్లే తగ్గేదే లేదంటాడు, పుష్ప టైపు. ఎట్లా అట్లా సాధించేస్తానని చెప్పేసి నీళ్ళకైతే వెళ్ళిపోయినాడు. చూడండి లోతైతే కొద్దిగా ఉంది, అయినా పోతానే ఉన్నాడు. నీళ్ళు ఎంత లోతైనా చేపను మాత్రం వదలకూడదు, ఏం చేప పడిందో ఖచ్చితంగా పట్టేయాల అని చెప్పి పోయినాడు. గాలాలు అయితే ఇడిపించుకుంటున్నాడు. చూడండి మనకి ఏ చేప పడిందో గెస్ చేసింటే కామెంట్ చేయండి. ఏ చేపతో గడ్డకు వస్తాడో లాస్ట్లో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇడిపించేశాడు. ఇప్పుడు నాకైతే లాగమని చెప్పాడు. మన చేతిలో మొబైల్ ఉంది కాబట్టి కొద్దిగా స్లోగా అయితే లాగుతా ఉన్నాను చేపని. చూడండి మామూలుగా అందరికీ తెలిసిన చేపే అది. ఏ చేపని ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి లాగేసాం గడ్డకైతే. వచ్చింది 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 మన క్యాట్ ఫిష్ అయితే గడ్డకు వచ్చేసింది. సుమారు 1.25 కేజీ దాకా ఉంటుంది. చూడండి సైజు. దూరం నుంచి చూస్తుంటే ఇంకా పెద్దగా ఉన్నట్టుంది, కానీ దగ్గరకు వస్తే ఒకటి తెలుస్తుంది. 1.25 కేజీ ఉంది అంతే ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ మేము అలాగే నీళ్ళకైతే వదిలేసాం ఫ్రెండ్స్.